Hi viewers, welcome to my channel D S C S G T school assistant physical science prepare అయ్యే వారి కోసం తొమ్మిదవ తరగతి ఫిజికల్ సైన్స్లోని మూడవ చాప్టర్ మన చుట్టూ ఉన్న పదార్థం శుద్ధమేనా అనే పాఠ్యాంశం నుండి డిఎస్సి మరియు ఇతర పోటీ పరీక్షల్లో అడిగే అతి ముఖ్యమైన ముప్పై మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలను జవాబులతో వివరించడం జరిగింది. ప్రశ్న స్వరూపాన్ని బట్టి ఐదు నుంచి పది సెకండ్ల టైం అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆన్సర్ని ఫాస్ట్ గెస్ చేసి కామెంట్ బాక్స్లో ఎంటర్ చేయండి. ఇక మా ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని ఎంచుకోండి. మేము పెట్టే ఇలాంటి వీడియోలను నోటిఫికేషన్ ద్వారా పొందండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మొదటి ప్రశ్న, ఇక్కడ రెండు అంశాలు ఇవ్వడం జరిగింది. పి అనే అంశము టిండాల్ ప్రభావము అవలంబనాల్లో గమనించగలము. క్యూ అనే అంశము టిండాల్ ప్రభావము కొలాయిడ్ ద్రావణంలో గమనించగలము. ఆప్షన్ ఏ పి మరియు క్యూ సత్యము, ఆప్షన్ బి పి మరియు క్యూ అసత్యము, ఆప్షన్ సి పి సత్యము క్యూ అసత్యము, ఆప్షన్ డి పి అసత్యము క్యూ సత్యం. ఆన్సర్ని ఫాస్ట్ గెస్ చేయండి. The correct answer option D P అసత్యము queue సత్యం. ఇక్కడ టిండాల్ ప్రభావం అనేది కొలాయిడ్ ద్రావణంలో మాత్రమే గమనించగలం. నెక్స్ట్ రెండో ప్రశ్న, కింది వాటిని జతపరచండి. ఒకవైపు వచ్చేసి ఒకటోది హైడ్రోజన్, నీరు, నిమ్మరసం, దగ్గు సిరప్. రెండో వైపు పి అవలంబనం, క్యూ ద్రావణం, ఆర్ మూలకం, ఎస్ సంయోగ పదార్థం. వీటికి సరైన జతని కింద ఆప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆన్సర్ని ఫాస్ట్గా గెస్ చేయండి. ఇక్కడ సరైన జత option A is the right answer. ఇక్కడ హైడ్రోజన్ అనేది ఆర్ ఆర్ మూలకము, నీరు సంయోగ పదార్థము అంటే ఎస్, నిమ్మరసం వచ్చేసి క్యూ ద్రావణము, దగ్గు సిరప్ వచ్చేసి పి అవలంబనం అవుతుంది. ఇసుకతో కలిసిపోయినప్పుడు కింది వానిలో దేనిని ఉత్పతనం ద్వారా వేరు చేయలేము? ఏ ఉప్పు, బి అమ్మోనియం క్లోరైడ్, సి కర్పూరం, D iodine. The correct answer option A ఉప్పు. నెక్స్ట్ నాలుగో ప్రశ్న, రాము రాజు అనే వ్యక్తులు ఉప్పు గురించి ఈ విధంగా చెప్పడం జరిగింది. రాము ఉప్పు ఒక సంయోగ పదార్థము, రాజు ఉప్పు ఒక మిశ్రమం. వీరిలో ఎవరు సరిగా చెప్పారు? Option A Ramu, option B Raju, option C ఇరువురు, డి ఎవరు కాదు. The correct answer option A Ramu. Ramu చెప్పినది కరెక్ట్. ఇక్కడ ఉప్పు అనేది ఒక సంయోగ పదార్థం, సోడియం క్లోరైడ్ ఎన్ఏసిఎల్. నెక్స్ట్ ఐదో ప్రశ్న, కిరోసిన్ మరియు ఆముదం అమిశ్రణీయ ద్రవాలు. అమిశ్రణీయ ద్రవాలను వేరుపరచుటకు వాడే పరికరం? ఆప్షన్ ఏ వడబోత కాగితం, ఆప్షన్ బి గరాటు, ఆప్షన్ సి వేర్పాటు గరాటు, ఆప్షన్ డి స్వేదన పరికరం.
The correct answer option D స్వేదన పరికరం. నెక్స్ట్ ఆరో ప్రశ్న, గోధుమ పిండి నుంచి తవుడును వేరు చేయు పద్ధతిని డాష్ అంటారు. ఆప్షన్ ఏ జల్లించడం, ఆప్షన్ బి ఏరివేయుట, సి వడపోయడం, డి స్వేదనం. The correct answer option A జల్లించడం. జల్లించడం ద్వారా గోధుమ పిండి నుంచి తవుడుని వేరు చేయవచ్చు. నెక్స్ట్ ఏడో ప్రశ్న, స్నేహ మరియు గౌతములు ఈ విధంగా స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది. స్నేహ వచ్చేసి ఒక మిశ్రమంలో భిన్న అనుఘటకాలు ఉంటాయి. గౌతమ్ ఒక సంయోగ పదార్థంలో ఒకే ఒక సమ్మేళనం ఉంటుంది. ఆప్షన్ ఏ స్నేహ గౌతమ్ ఇద్దరు ఒప్పు, ఆప్షన్ బి స్నేహ గౌతమ్ ఇద్దరు తప్పు, సి స్నేహ ఒప్పు గౌతమ్ తప్పు, డి స్నేహ తప్పు గౌతమ్ ఒప్పు. The correct answer option A Sneha Gautam ఇద్దరు ఒప్పు. ఇద్దరు చెప్పిన స్టేట్మెంట్లు కరెక్టే ఇక్కడ. నెక్స్ట్ ఎనిమిదో ప్రశ్న, నూట యాభై గ్రాముల నీటిలో యాభై గ్రాముల సాధారణ ఉప్పు కరిగి ఉన్నది. ఆ ద్రావణము ద్రవ్యరాశి శాతం ఎంత? Option A thirty three point three percent, option B three hundred percent, C twenty five percent, D twenty percent. The correct answer C twenty five percent. తొమ్మిదో ప్రశ్న, పదార్థం ఘనస్థితి నుండి నేరుగా వాయుస్థితిలోకి మారడాన్ని ఇలా అంటారు. ఏ వ్యాపనం, బి ఉత్పతనం, సి ఎగురుట, డి మరుగుట. The correct answer B ఉత్పతనం. Next పదవ ప్రశ్న, కింది వానిలో టిండాల్ ప్రభావాన్ని చూపునది? ఏ షూ పాలిష్, బి ఉప్పు నీరు, సి కాపర్ సల్ఫేట్ ద్రావణం, డి కాఫీ.
మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
The correct answer A shoe polish. Next పదకొండో ప్రశ్న, కాగితపు క్రోమటోగ్రఫీ కృత్యంలో ఉపయోగించనిది ఏది? నెగిటివ్ ప్రశ్న ఇక్కడ. ఏ బీకర్, బి వేర్పాటు గరటు, C pencil, D marker pen. The correct answer B వేర్పాటు గరాటు. నెక్స్ట్ పన్నెండు ప్రశ్న, పాలు అనేవి ఆప్షన్ ఏ అవలంబనం, B emulsion, C colloid, D gel. The correct answer option C colloid. Next పదమూడో ప్రశ్న, దట్టమైన అడవుల ఉపరితలం నుండి సూర్యకిరణాలు కిందకి ప్రసరించినప్పుడు కనిపించే ప్రభావం? ఏ కాంతి విద్యుత్ ఫలితం, బి రామన్ ఫలితం, సి టిండాల్ ఫలితం, డి క్రాంప్టన్ ఫలితం. The correct answer C Tyndall ఫలితం. నెక్స్ట్ క్వశ్చన్, క్రోమటోగ్రఫీ ప్రయోగశాల కృత్యంలో క్రింది వాటిలో ఉండాల్సిన పరికరం? A thermometer, B litmus paper, C marker pen, D kerosene.
The correct answer C marker pen. Next పదహైదు ప్రశ్న, క్రింది వాటిలో శుద్ధ పదార్థం? A sodium chloride, B copper sulphate, C బంగారం, డి గాలి. The correct answer C బంగారం. నెక్స్ట్ పదహారు ప్రశ్న, ద్రావణంలోని అనుఘటకాలు? ఏ ద్రావితం, బి ద్రావణి, సి ఏ మరియు బి, డి అనుఘటకాలు ఉండవు. The correct answer C A మరియు బి. ద్రావితం మరియు ద్రావణి అనేవి ద్రావణంలోని అనుఘటకాలు. పదిహేడో ప్రశ్న, సంతృప్త స్థితి కన్నా తక్కువ పరిమాణంలో ద్రావితాన్ని కలిగి ఉన్న ద్రావణాన్ని డాష్ అంటారు. ఏ సంతృప్త ద్రావణం, బి అసంతృప్త ద్రావణం, సి అతి అసంతృప్త ద్రావణం, డి విజాతీయ ద్రావణం. కరెక్ట్ ఆన్సర్ బి అసంతృప్త ద్రావణం. నెక్స్ట్ పద్దెనిమిది ప్రశ్న, కరిగే రేటును ప్రభావితం చేయు అంశాలు? ఏ ద్రావణి యొక్క ఉష్ణోగ్రత, బి ద్రావిత కణాల పరిమాణం, సి కలియబెట్టి విధానం, డి పైవన్నీ. The correct answer D పైవన్నీ. నెక్స్ట్ పంతొమ్మిది ప్రశ్న, ఒక ద్రావణిలో కరగగల ద్రావిత పరిమాణమునే దాని డాష్ అంటారు. ఏ ద్రావణీయత, బి విలీనం, సి గాఢత, డి సంతృప్తత. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ద్రావణీయత. నెక్స్ట్ ఇరవై ప్రశ్న, కింది వాటిలో ఎమర్జెన్? ఏ ఉప్పు ద్రావణం, బి నీరు నూనెల మిశ్రమం, సి గోళ్ళ పాలిష్, డి జున్ను.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
The correct answer B నీరు నూనెల మిశ్రమం. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో అవలంబనం? ఆప్షన్ ఏ ఉప్పు ద్రావణం, బి నీరు నూనెల మిశ్రమం, సి గోళ్ళ పాలిష్, డి జున్ను. The correct answer C గోళ్ళ పాలిష్. నెక్స్ట్ ఇరవై రెండు ప్రశ్న, క్రింది వాటిలో కొలాయిడ్? ఏ ఉప్పు ద్రావణం, బి నీరు నూనెల మిశ్రమం, సి గోళ్ళ పాలిష్, డి జున్ను. The correct answer D జున్ను. నెక్స్ట్ ఇరవై మూడు ప్రశ్న, క్రింది వాటిలో మిశ్రణీయ ద్రావణం? ఏ నీటిలో కలిపిన ఇసుక, బి నీరు ఆల్కహాల్ల మిశ్రమం, సి నీరు నూనెల మిశ్రమం, డి ఏది కాదు. The correct answer B నీరు ఆల్కహాల్ల మిశ్రమం. నెక్స్ట్ ఇరవై నాలుగు ప్రశ్న, అమిశ్రణీయ ద్రావణాలను వేరు చేయుటకు వాడు పద్ధతి? ఏ వేర్పాటు గరాటు, బి అపకేంద్ర యంత్రం, సి అంశిక స్వేదన గొట్టం, డి వడబోత. The correct answer ఏ వేర్పాటు గరాటు. నెక్స్ట్ ఇరవై ఐదు ప్రశ్న, సంయోగ పదార్థానికి ఉదాహరణ? ఏ పాదరసం, B copper sulphate, C aluminium, D boron.
The correct answer B copper sulphate. Next question, ఎట్టి మలినాలు లేనటువంటి పదార్థమును డాష్ పదార్థాలు అంటారు. ఏ శుద్ధ, బి ప్రేరణ, సి ప్రత్యేక, డి సాధారణ. The correct answer ఏ శుద్ధ, శుద్ధ పదార్థాలు అంటారు. ఇరవై ఏడు ప్రశ్న, మిశ్రమ ద్రావణాలను బాగా కలియబెట్టుట వలన డాష్ పదార్థాలు పైకి తేలును. ఈ నియమాన్ని డాష్ అంటారు. ఏ బరువైన చెగురు చెరుగుట, బి తేలికైన చెరుగుట, సి బరువైన కలుపుట, డి తేలికైన మిశ్రమం. The correct answer B తేలికైన మరియు నియమాన్ని వచ్చేసి చెరుగుట అంటారు. అంటే మిశ్రమ ద్రావణాలను బాగా కలిపెట్టడం వలన తేలికైన పదార్థం పైకి తేలును. ఈ నియమాన్ని ఏమంటారంటే చెరుగుట అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, మిశ్రమంలో ఉండే అనుఘటకాలు ఆ మిశ్రమం అంతటా ఏకరీతిగా విస్తరించి ఉంటే ఆ మిశ్రమాన్ని డాష్ మిశ్రమం అంటారు. ఏ సజాతీయ, బి విజాతీయ, సి జల, డి సర్దుబాటు. The correct answer option A సజాతీయ. నెక్స్ట్ క్వశ్చన్, మిశ్రమంలో ఉండే అనుఘటకాలు ఆ మిశ్రమం అంతటా ఏకరీతిగా విస్తరించి ఉండకపోతే ఆ మిశ్రమాన్ని డాష్ అంటారు. ఏ సజాతీయ, బి విజాతీయ, సి జల, డి సర్దుబాటు. The correct answer option B విజాతీయ. Next ముప్పై ప్రశ్న, ఒక ద్రావణంలో కరిగించుకునే పదార్థాన్ని డాష్ అంటారు. ఏ ద్రావణం, బి ద్రావణి, సి ద్రావితం, డి ద్రావణీయత. The correct answer option B ద్రావణి. Thank you. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.